Saraina Ruchulaki స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయేది ఏంటంటే సాయంత్రం పూట తినేదానికి ఒక స్నాక్స్ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది. అదేంటంటే అరటికాయతో ఇది ఎలా చేసుకుంటామో చూస్తాం. రెండు నేను రెండు అరటికాయలు తీసుకున్నా అండి. దాన్ని
హలో, షాప్ మీట్ ఎక్కడ పెడుతున్నావు?
వేడి నీళ్ళు పెట్టాను. అరటికాయకి పొక్కేం తీయపడలేదు, అంటే కట్ చేసేసుకొని
అంతే కాకపోతే ఇంకో దగ్గర వెనకాల పెట్టు.
నీళ్ళలో వేసేసుకుంటాం.
ఈ ఉంటే పెట్టని పెట్టు. నెక్స్ట్ వచ్చిన ప్రతి పెయింటరు ఏదో ఒక టోకెన్ రిజిస్టర్ చేయాలి ఈరోజు.
ఇవి బాగా ఉడకాల మెత్తగా. ఇదిగోండి, బాగా ఉడకబెట్టుకోవాలి.
ట్రై లేదు, అవ్వాలి.
ఉడకబెట్టుకున్న తర్వాత ఉండండి కొంచెం ఉప్పు వేస్తాం, కొంచెం ఉప్పు. ఇంక బాగా మెత్తగా ఉడకబెట్టుకుందాం. మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం.
పట్టుకోవడం వదిలేసి ప్రాబ్లం ప్రాబ్లమే
అండి అరటికాయలు బాగా ఉడికిపోయినాయి, తీసేసుకుంటాం. ఇంకా బాగా మెత్తగా ఉడికిపోయినాయి అన్నమాట.
చాలా మంది డీలర్లకు ఐదు మంది పెట్టారులే. ఓకే, నేను ఫోన్ చేసినప్పుడల్లా నాకు ప్రాబ్లం చెప్తాను.
తీసేసి చల్లార పెట్టుకుంటాం, ప్లేట్లో తీసేసుకుంటాం.
ముందు పని అయ్యేది చూడండి. ఈ ప్రాబ్లంలే పట్టుకొని ఉంటే ఒక ప్రాబ్లం, ఒక్క పెయింటర్ ప్రాబ్లం అయితే అదే చెప్తా ఉన్నారు. మిగిలిన తొంభై తొమ్మిది పెయింటర్ పెయింటర్లు ఉన్నారు, వాళ్ళని ఏం పట్టించుకోవడం వల్ల. నాకు అర్థమైంది, నువ్వు చెప్పింది కరెక్టే.
చల్లార పెట్టుకొని ఈ పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకుంటాము.
కానీ నాకు నేను అడిగితే కానీ నువ్వు దాని అది ప్రాబ్లం అని చెప్పావు. నేనేమనుకుంటాను, అదేదో మామూలుగా మెయిల్ పంపిస్తున్నావు నేను.
చూడండి, బాండ్లు పెట్టుకొని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుంటాం.
బాగా.
కొంచెం ఆయిల్ వేడి పట్టిన తర్వాత ఎర్రగడ్డ, రెండు అరటికాయలకి ఒక ఎర్రగడ్డ అండి, రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు. కారం మీకు తక్కువ కావాలంటే ఎండుమిరపకాయలతోనే తాలించుకోవచ్చు. ఇంకొంచెం కారం కావాలంటే పచ్చిమిరపకాయలు వేసుకోండి, బాగా రుచిగా ఉంటుంది. తర్వాత అంగుళం అల్లం, చిన్నది తెల్లగడ్డ, తర్వాత ఒక స్పూను సోంపు అండి.
కొంచెం ఎగనిస్తాం అండి. ఒక కప్పు తినే శనగపప్పు.
V for victory one double zero double zero
మరి బాగా ఎర్రగా ఏం ఏగబడలేదు, పచ్చి వాసన పోయేదాకా ఏగితే సరిపోతాయి.
one one
తర్వాత ఇదండి మనం తురుముకున్న పచ్చి కొబ్బరి అండి. కొబ్బరి పచ్చి కొబ్బరి ఉండాలి, అప్పుడే కొట్టిన టెంకాయ బాగా కమ్మగా ఉంటుంది.
nine double eight five six eight six
వేసేసుకుంటాం.
four five one. Malakondaiah, M A L A Kondaiah, K O N K O N D A I A H.
కొంచెం సరిపడా ఉప్పు అండి,
Nellore housing board, A P H B colony.
చాలండి. స్టవ్ కట్టేస్తాను, చల్లారేస్తాను. స్టవ్ కట్టేస్తాను
You can say Kalluru Kalluru Palle Kalluru Palle L I G one
అండి. కొంచెం చల్లారయ్యి పప్పులు చేసుకుంటాం.
seven forty seven hundred and forty two.
కొలు చేసుకొని
Okay, L I G L I G one one L I G G for Guntur, L I G
అన్నీ వలిచేసుకుంటాం.
A P H B colony.
చేసుకొని ఈ మెత్తగా పొడి చేసేసుకుంటామండి.
A for apple, P for Patna, H for house, B for board, A P H B A P H B colony.
అరటికాయని అంటే పిట్టులా చేసేసుకుంటాం అండి. వలిచేసుకున్నాము.
Okay
మొత్తం ఈ అరటికాయ అంతా మెత్తగా
okay
మెత్తగా పిట్టులా చేసేసుకుంటాం.
message వస్తుంది, మెసేజ్ వస్తుంది.
కాలిపోతుందండి, వేడిగా ఉంది.
కాంటాక్ట్
ఇంకొంచెం చల్లారనిస్తాం. ఏముంది, మెత్తగా చేసేసుకోవాలి దీన్ని.
నలభై ఎనిమిది గంటలు, రెండు రోజులు పడుతుంది. అంటే మండే వస్తారు
కొంచెం చల్లారనిస్తాం దీన్ని.
చల్ల.
దీన్ని మనం మిక్సీ కొట్టేసుకుంటామండి. ఎట్లా అంటే మెత్తగా కొట్టకూడదు, కొంచెం కొంచెం పొడుగ్గా ఉండాలన్నమాట. నేను చూపిస్తాను, ఇటు కొట్టుకోవాలి పొడి
హలో ఓకే, ఎంతమంది అయ్యారు డీలర్లు?
అండి. కొంచెం కొత్తిమీర కాడలతో వేసుకోండి, బాగుంటుంది.
రేపు ఈరోజు అయిపోతే
వేసి దీన్ని మిక్సీ కొట్టేసుకుంటాం. సరే కదా, మరి మెత్తగా లేకుండా కొంచెం
రేపు పెడతారా యాక్చువల్గా?
దీన్ని మెత్తగా చల్లారిపోయిందండి బాగా. దీన్ని మెత్తగా పిసికేసుకుంటాం. చెయ్యి అయితేనే మనకు బాగా మెత్తగా వస్తుంది, బాగా ఉండలు లేకుండా పిసికేసుకుందాము. చూడండి, మెత్తగా చేసేసుకోవాలి.
చేశారంట.
మనం మిక్సీకి వేసుకున్నాం కదా, చూసారు కదా, కొరకొరని ఉంది.
వాళ్ళు యాక్చువల్గా పదిహేను వేల మంది ఏమో వచ్చారంట శాంక్షన్.
దాన్ని వేసేసుకుంటాం,
వీళ్ళు పదకొండు వందల మంది అంట అంట.
కలిపేస్తాం.
అది రాస్తారు యూట్యూబ్లో కొడితే కూడా వస్తుంది.
ఉప్పు చాలకపోతే కొంచెం సాల్ట్ వేసుకోండి.
హ్మ్.
ఆ ఆ యుద్ధం జరిగిన తర్వాత ద్వారక వైపు కొన్ని వందల ఏళ్ళు ఎవరు కన్నెత్తి కూడా చూడలేకపోయారంట.
సరే కదా, ఇవి బాగా కలిపేసేస్తాం,
అంత భయంకరమైన యుద్ధం చేశారంట.
హ్మ్. అంతే కదా!
హరహర మహాదేవ్ అని అరుస్తారు కదా,
అవును.
హ్మ్.
ఆ పిలుపు, ఆ యుద్ధంలో హరహర మహాదేవ్ అంటే వణికిపోయే వాళ్ళంట.
బాగా కలిపేసుకుంటాం. అంటే
మహారాజా వాళ్ళు కూడా వడయార్
వడయారు మిగిలిందంటే
ముద్ద
ఫ్యామిలీ వాళ్ళు కూడా అక్కడే కదా
అంతే.
చేసుకొని చేతికి నూనె
ఉండేది.
ఆ మైసూర్ మహారాజ్ చనిపోయింది కూడా హిస్టారియన్ చెప్తున్నారు.
రాసుకొని గుండ్రంగా చేసుకుంటాం, ఉండల మాదిరిగా
హ్మ్.
ఆయన పారిపోదామని అన్ని రెడీ చేసేసుకొని
చేసుకొని ఇదండి ఇలాగా చేసుకోవాలని
హ్మ్.
వాళ్ళ ఇంట్లో కూర్చొని ఏదో భోంచేస్తున్నారంట.
అన్నీ ఇలాగ రెడీ చేసుకోవాలి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాం.
అప్పుడు వచ్చేసారంట. అన్నీ అబద్ధాలంట, అది కాదంట, హిస్టరీ మార్చి రాశారంట.
అంటారు అందరు సైన్యం వాళ్ళు కదా! ఆ!
అది
హ్మ్.
అది చాలా మార్చిందట.
టిప్పు సుల్తాన్ని కాల్ చేశారంట.
హ్మ్.
కాల్ చేస్తే చనిపోయాడంట.
మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం ఉండలు చేసుకోవచ్చు.
చనిపోయిన విషయం బ్రిటిష్ వాళ్ళకి తెలియదు. అసలు టిప్పు సుల్తాన్ చనిపోయాడని తెలియదు.
హ్మ్.
వాళ్ళు లోపలికి వచ్చేసి ఎక్కడున్నాడు కింగ్ ఎక్కడున్నాడు అని ఎత్తారంట.
హ్మ్.
మొత్తం కోట అంతా ఎత్తారంట.
హ్మ్.
అందరినీ పట్టుకున్నారంట. మీ కింగ్ ఎక్కడ నుంచి మోసం చేయమన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు యుద్ధం చేయకుండా ఎవరిని చంపకుండా
చూడండి, సరే కదా,
అదే. అదే. హ్మ్.
కోర్టులోకి వెళ్ళిపోయేసి వాడిని చంపేసి మొత్తం తీసేసుకున్నారు.
ఇలా ఉండాలి ఉండ. ఇంకా
అందుకని వీళ్ళు ఈ కోట సేఫ్ గా ఉంటది.
హ్మ్.
మనం చూసే మైసూర్
నూనె మరి వేడిగా
అవును.
మహారాజా ప్యాలెస్ సేఫ్ గా ఉంటది.
ఉండకూడదు, అట్టనే బాచా మరి చల్లగా
అది ఉంటది. అవును.
దాన్ని బ్రిటిష్ వాళ్ళు కానీ
ఉండకూడదు.
ఎవరు టచ్ చేయరు.
ఎవరు కానీ ఏం డెస్ టచ్ చేయలే,
అవును.
వేసుకుంటాం.
అవును.
డెస్ట్రాయ్ చేయలే.
అవును.
అందుకే స్టిల్ ఆ డైనెస్టీ కంటిన్యూ అవుతుంది.
మీడియంగా కాగుండాలి నూనె.
అలా కంటిన్యూ అవుతుంది.
అవును.
వాళ్ళు ఏం చేశారంటే బ్రిటిష్ వాళ్ళకి సరెండర్ అయిపోయి
ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం సిమ్లోనే పెట్టుకొని
సరెండర్ అయిపోయారు. అవును.
మేము మీతో సేఫ్ గా ఉంటాం, మేము మీ
వేగించుకుంటాం.
అదే కదా! ఇప్పుడు ఎవరైతే కింగ్స్
సామంతుల్లా ఉంటాం.
అవును.
ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ తాతలు వీళ్ళందరూ కూడా సరెండర్డే. మన నిజాం కూడా అంతే కదా! హైదరాబాద్ నిజాం కూడా సరెండర్ అయ్యాడు.
అండి వేగుతున్నాయి చూడు, బాగా ఇంకొంచెం ఆగాలి, బాగా బంగారు రంగుల్లోకి రావాలా.
ఆయన అయిపోయి ఆయన వదిలేసాక గవర్నమెంట్ మళ్ళీ అటువైపు తిరిగి కూడా చూడలేదు.
మంచి వాసన గమ్మ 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 వస్తుంది వాసన.
పాలిటిక్స్ వైపు కానీ ఉండుంటే మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు మా నాన్నగారు.
ఇంకోటండి, నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను, కొంచెం కరివేపాకు వేసుకోండి, ఇంకా కమ్మగా ఉంటుంది.
అప్పట్లోనే మంచి వెల్ ఎడ్యుకేటెడ్ ఆయన. అటువైపు చూడలా ఉన్న ఆస్తులు అన్ని మహానటి మూవీలో చూపించినట్టు ఇచ్చేసింది మా నానమ్మ.
చేశారు.
పొలాలు మనకి.
చూడండి వేగిపోయినాయి, ఈ కలర్లో ఉండాలి.
మా ఫాదర్కు ఉండేది ఆర్మీలోకి వెళ్ళాలి అని.
సరే కదా, చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి.
అమ్మ ఇలా చేయాలంటే లేదు, అక్కడికి వెళ్ళక్కర్లా, ఇక్కడ చేయాల్సింది చాలా ఉంది, ఇప్పుడు ఇక్కడ చేయండి.
ఇంట్లో మన చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకున్నప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చండి.
మా నాన్న కూడా ఆల్మోస్ట్ ఆల్ అదే సేవింగ్స్ ఏమి ఉండేది కాదు.
మనం బయట కొనాలంటే చాలా రేట్ అవుతుంది, మన ఇంట్లోనే చేసుకొని తినచ్చు, వెరైటీగా ఉంటాయి.
ఏ
మన ఇంట్లో ఉండే వస్తువులే కదా.
కానీ ఇప్పుడు మనకి తెలుస్తుంది
ఇప్పుడు ఎన్ని కోట్లు? అప్పట్లో అయోధ్య నగర్లో వెయ్యి గజాల స్థలం, నాలుగు ఎకరాల పొలం విజయవాడ పక్కన
హ్మ్.
స్థలానికి అంత విలువ ఉండేది కాదు.
ఉంటే,
హ్మ్.
మాకు సత్యనారాయణపురంలో ఒక ఇల్లు, ఇటు శ్రీరామపురంలో ఒక ఇల్లు, రెండు ఇల్లు.
అంతే, రెండు అరటికాయలకి అవి వచ్చాయి అన్నమాట.
పొద్దున్నే ఆ ఫోటో చూసా. అదే మీ తాతయ్య వాళ్ళది.
అదే లేవు ఇప్పుడు పొలాలు.
ఇవి కూడా వేగిచ్చి చూపిస్తాను మీకు.
ఉండేది రాజుల కంట్రోల్లోకి వెళ్ళిపోతే దేశం కంట్రోల్లోకి వెళ్ళిపోయింది.
ఇదిగోండి కాయిపోయినాయి, తీసేస్తాను. ఇంకా
హ్మ్.
కానీ బ్రిటిష్ వాళ్ళు రెండు వందల ఏళ్ళు పాలించారు. ఒక జనరేషన్ గ్యాప్ వచ్చిన తర్వాత నెక్స్ట్ హండ్రెడ్ ఇయర్స్ లో గాంధీ వచ్చేటప్పటికి ఏమైందంటే యూత్ వచ్చేసారు.
అవును. అవును.
వాళ్ళకి రాజులు అంటే తెలియదు. సో రాజుల దగ్గర బానిసత్వం చేయడం అన్ని రావు.
తెలీదు, అవును.
అన్నీ తీసేసుకుంటాం.
వాళ్ళని కంట్రోల్లో పెట్టాలి.
ఇంకా అన్నీ అన్నీ అయిపోయినాయి.
కంట్రోల్లో పెట్టాలంటే ఏం చేయాలి? ఏదో చంపేయాలి, ఏదో చంపేయాలి లేదా కంట్రోల్లో పెట్టాలి.
పప్పుల్లాగా తయారు చేశారు. సత్యాగ్రహాలు, శాంతి అని.
చంపేస్తే పని ఎవరు చేస్తారు?
ఉమ్.
బ్రిటిష్ వాళ్ళు ఉండేదే వ్యాపారం చేయడానికి. మన దగ్గర ఉండే డబ్బులు అన్ని దోచుకెళ్ళడానికి.
అవును.
హ్మ్.
వాళ్ళకి పనోళ్ళు కావాలి, మంచిగా పని చేసే వాళ్ళు కావాలి, వా- మన ప్రొడక్టివిటీని వాళ్ళు తీసుకెళ్ళాలి.
అవును.
ఉమ్.
అందుకని గాంధీ లాంటి వాళ్ళని ఒక పది మందిని తయారు చేసి దానికి ఒక కాంగ్రెస్ అని ఒక పేరు పెట్టి వీళ్ళు ఈ విధంగా పొలిటిసైజ్ చేసి ఆ, చంపేయండి, ఆ నాన్ వైలెన్స్ థాట్స్ రాకుండా మీరు చెయ్యాలని చెప్పి non violence non violence non violence అని చేశారు.
అంతేనండి, రెండు అరటికాయలకి ఇవన్నీ వచ్చాయి. మన ఇంట్లో ఏదన్నా చిన్న ఫంక్షన్ చేసుకున్నప్పుడు ఇలాంటి ఐటమ్స్ మనమే చేసుకోవచ్చు ఇంట్లో, చాలా బాగుంటాయి.
కాంగ్రెస్ పార్టీ అనేది యాక్చువల్గా బ్రిటిషర్స్
సరే కదా,
అన్ని బెసెంట్
ఏజెంట్స్ స్థాపించింది.
అరటికాయతో
అన్ని బెసెంట్ పెట్టిందే కదా.
అదొక పెద్ద కాన్స్పిరసీ ఇది.
సాయంకాలం పూట కూడా మనం కూడా చేసుకొని తినొచ్చు, చాలా కమ్మగా ఉంటాయండి.
దాన్ని ఎవరైతే కొంచెం ఎదురు తిరిగారు, భగత్ సింగ్ కానీ వీళ్ళు
ఉమ్.
చూడండి,
కానీ
భగత్
మీకు ఒకటి
ఆజాద్,
సింగ్ని చంపేటప్పుడు
తీసి లోపల కూడా చూపిస్తాను మీకు.
వీళ్ళని అడిగారు కదా,
గాంధీని ఒక మాట అడిగారంట. అడిగితే ఏం చెప్పలేదంట గాంధీ.
మీరు ఒక్క మాట చెప్తే ఆపేస్తాను
ఆపేస్తాను.
సరే కదా, ఘమఘమ అంటుంది, కమ్మగా ఉంటాయి తినేదానికి కూడా.
నేను చెప్తున్నాను.
చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి.
అన్ని చాలా చేశారు కదా.
ఉమ్. భగత్ సింగ్ని కూడా ఇది అడిగారంట.
ఫోటో తీసేస్తాను.
అదే ఆ, ఇది.